గురుతేజ్ బహదూర్. ఈయన అసలు పేరు త్యాగ్మాల్. ఈ పేరు వింటేనే సిక్కులు రోమాంచితులవుతారు. ఎందుకంటే ఈయన సిక్కుల ఆరాధ్య గురువు మరియు దైవం కనుక. ఈయన చరిత్ర తెలియని సిక్కులుండరు. ఏప్రిల్ 1, 1621న సిక్కుల ఆరవ గురువైనటువంటి హరగోవింద్ మాతా నాన్కీల యొక్క రెండవ కుమారుడు. ఈయన పంజాబ్లోని అమృత్సర్లో జన్మించాడు. ఆ బాలుడికి త్యాగ్మాల్ అని పేరు పెట్టారు. బాల్యంలోనే అన్ని విద్యలయందు ఆరితేరినటువంటి యోధుడు, భయమెరుగని ధీరుడు మరియు వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు కూడా నేర్చుకున్నాడు. మొఘలులకు వ్యతిరేకంగా కర్తార్పూర్లో జరిగిన యుద్ధంలో త్యాగ్మాల్ పరాక్రమాన్ని చూసిన తన తండ్రి హరగోవింద్ త్యాగ్మాల్కు తేజ్ బహదూర్ అంటే ధైర్య ఖడ్గం అని పేరు పెట్టాడు. ఈ తేజ్ బహదూర్ ఆధ్యాత్మికం, కవిత్వంపై మక్కువ పెంచుకున్నాడు. అప్పటి మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబ్ పాలనను వ్యతిరేకించడంలో ముందు వరుసలో ఉండేవారు. తేజ్ బహదూర్ కాశ్మీర్ పర్యటనలో భాగంగా అక్కడి కాశ్మీరీ పండిట్లపై జరుగుతున్న అకృత్యాలు, వారిని మతమార్పిడి చేయించి హింసకు గురి చేస్తున్నారు. వీటి గురించి విని తెలుసుకొని చూచి చలించిపోయి వెంటనే అక్కడే వారికి నేను మీపై జరుగుతున్న దాడులకు అండగా ఉంటానని కాశ్మీరీ పండిట్లకు హామీ ఇచ్చారు గురుతేజ్ బహదూర్. ఈ విషయమంతా మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబుకు తెలిసి గురుతేజ్ బహదూర్ని ఢిల్లీకి రప్పించి తేజ్ బహదూర్ వెంటనున్న మరో ముగ్గురితో సహా బందీని చేశాడు ఔరంగజేబు. ఔరంగజేబు గురుతేజ్ బహదూర్ని క్షమాపణ కోరమన్నాడు, లేదా మతం మారమన్నాడు. అందుకు గురుతేజ్ బహదూర్ నిరాకరించి ఒప్పుకోకపోవడంతో అతని ముగ్గురు అనుచరులు భాయ్ మతీదాసును రెండు ముక్కలుగా చేసి భాయ్ దయాల్ దాసును మరుగుతున్న ద్రావకంలోనికి విసిరారు మరియు భాయ్ సతీదాసును ముక్కలు ముక్కలుగా చేశారు. ఆ తరువాత తొమ్మిదవ సిక్కు గురువు, మహాయోధుడు, ఆధ్యాత్మిక గురువైనటువంటి గురు తేజ్ బహదూర్ను నవంబర్ 11వ తేదీన 1675లో ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలోని చాందినీ చౌక్లో బహిరంగంగా శిరచ్ఛేదనం చేయించాడు ఈ క్రూర చక్రవర్తి ఔరంగజేబు. మొఘల్ చక్రవర్తుల పరిపాలనలో మరో యోధుడి బలిదానం జరిగినది. నవంబర్ 24, 1675లో ఔరంగజేబ్ ఆజ్ఞను ధిక్కరించి పంజాబ్లోని సిస్గంజ్లో ఈ యోధుడి తలకు దహన సంస్కారాలు నిర్వహించారు అనుచరులు.
గురుతేజ్ బహదూర్ ఇతరుల వారి వారి స్వంత మతాచారాలు ఆచరించే స్వేచ్ఛను రక్షించడానికి తన ప్రాణాలను విడిచిపెట్టినందుకు జ్ఞాపకంగా నవంబర్ 24న షహీదీ దివస్గా జరుపుకుంటారు. దీనికి భారత ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. ఇటువంటి అకృత్యాలు, దురాగతాలు, హింసలు, కోకొల్లలు మొఘలుల పరిపాలనలు, సనాతన ధర్మంపై జరిగే దాడులు అనేకం. అందుకే వారి పాలన అంతమయ్యింది. కానీ వారి వారసులమంటూ ఇప్పటికీ కొంతమంది 10 నిమిషాలు సమయమిస్తే హిందువులనే వారినే లేకుండా చేస్తామనే వారు కొందరు. ఇంకొందరు సనాతన ధర్మాన్నే సర్వనాశనం చేస్తామంటూ వీరాలు పలుకుతున్నారు. ఇలా వీరందరూ మొఘలాయల సంస్కృతిని చాటుకుంటూ వెళుతూ ఉంటే ఈ ధర్మ నేలపై మరో తేజ్ బహదూర్, మరో ఛత్రపతి శివాజీ మహారాజ్, మరో మహారాణా ప్రతాప్ ఉద్భవిస్తూనే ఉంటారు. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్.